ఈరోజు మనకి అక్టోబర్ మూడో తేదీ నాడు రెండు వేల ఇరవై ఐదున శుక్రవారం నాడు విజయదశమి పురస్కరించుకొని ఈరోజు మూడో తేదీ నాడు చక్కగా మన మంగళగిరి దామల్ల రమాకాంతారావు చేనేత కాలనీ వారి యొక్క వాస్తవ్యులు పరంపరంగా ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క మంగళగిరిలో శ్రీ గంగా ప్రవరంబామల్లేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో గ్రామోత్సవాన్ని, పార్వేట ఉత్సవాన్ని శ్రీ దామల్ల రమాకాంతారావు గారి చేనేత వారి యొక్క సభ్యులు మిత్ర బృందం ఎంతో అద్భుతంగా నడుపుతున్న వారందరికీ కూడా ఇలాగే కొనసాగిస్తూ ఆ పరమేశ్వరుడు మళ్ళీ ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ ఈ ఉత్సవానికి వచ్చిన ఈ యొక్క దామల్ల రమాకాంతారావు గారి చేనేత కాలనీ వారి యొక్క బృందం వారు ఇదే కొనసాగించాలని వారికి ఈ దసరా మహోత్సవాన్ని పూర్తి చేసుకున్న శుభాకాంక్షలతో మా దేవస్థానం నుంచి మా యొక్క ఈవో గారైన కార్యనిర్వాహి గారి, దేవస్థాన చైర్మన్ గారైన భోగి కోటేశ్వరరావు గారు, ప్రధాన అర్చకులు మహేష్ శర్మగా మా అందరి తరఫున మీ అందరికీ శుభాకాంక్షలతో శ్రీ దామల్ల రమాకాంతారావు చేనేత కాలనీ వారందరికీ కాకుండా సర్వ ప్రజానీకాన్ని కూడా సుభిక్షంగా ఉండాలని మరొక్కసారి కృతజ్ఞతాభినందములు. దైవానుగ్రహం. నమ పార్వతీపదే హర హర మహాదేవ.